శని త్రయోదశి సంపూర్ణ కథ మరియు విశిష్టత. ఓం నమః శివాయ. ఓం శం శనైశ్వరాయ నమః. ప్రతి మనిషి జీవితంలో ఒక దశలో కారణం తెలియని కష్టాలు, ఆగని అడ్డంకులు, మనసుకు నిద్ర లేకుండా చేసే బాధలు వస్తాయి. అలాంటి సమయంలో శివుడి కృపతో శనిదేవుడి అనుగ్రహాన్ని పొందే అత్యంత శక్తివంతమైన రోజు శని త్రయోదశి. ఈ రోజు చేసిన చిన్న పూజ కూడా జీవితాన్ని మార్చే శక్తి కలిగి ఉంటుంది. శని త్రయోదశి విశిష్టత. శని త్రయోదశి అంటే అమావాస్యకు ముందు వచ్చే త్రయోదశి. అది శనివారం వచ్చిన రోజు. ఈ రోజున శనిదేవుడు శివుని ఆజ్ఞతో భక్తులతుల కర్మఫలాలను మృదువుగా చేస్తాడని పురాణాలు చెప్తున్నాయి. ఈ రోజు శివలింగానికి అభిషేకం చేయడం, శనిదేవుడికి నువ్వుల నూనె, నల్ల వస్త్రం సమర్పించడం వేల యజ్ఞాలు చేసినంత ఫలితం ఇస్తుంది. ప్రత్యేకంగా సడేసాతి, అష్టమ శని, దయాశని ఉన్నవారికి ఈ రోజు చాలా శుభప్రదమైనది. పౌరాణిక కథ ఏంటంటే, ఒక ఊర్లో ఒక పేద బ్రాహ్మణుడు నివసించేవాడు. ఎంత కష్టపడ్డా, ఏ పని చేసినా అతడికి ఫలితం రాలేదు. అప్పులు, అవమానాలు, ఆకలితో అలమటించే కుటుంబం. చివరికి ఒక జ్యోతిష్కుడు చెప్పాడు, నీమీద శని ప్రభావం తీవ్రమైంది. ఆ మాట విన్న ఆ బ్రాహ్మణుడు భయంతో కాదు, భక్తితో శివుని శరణ తీసుకున్నాడు. ఒక శనివారం, అది త్రయోదశి రోజు, ఉదయం స్నానం చేసి శివాలయానికి వెళ్ళాడు. శివలింగానికి నీటితో అభిషేకం చేసి నువ్వుల నూనెతో దీపం వెలిగించాడు. బిల్వపత్రాలు సమర్పించి కళ్ళలలో నీళ్లు పెట్టుకుని
ప్రార్థించాడు. ఓ పరమేశ్వర, నన్ను కాపాడకపోయినా పర్వాలేదు, నా కుటుంబాన్ని కాపాడు.
ఆ రాత్రి శివుడు ఆ బ్రాహ్మణుడికి స్వప్నంలో దర్శనమిచ్చాడు. నీ భక్తి నన్ను కదిలించింది. నీ శనిదోషం ఈ రోజు నుంచే శాంతిస్తుంది. అదే క్షణంలో శనిదేవుడు ప్రత్యక్షమై ఇలా అన్నాడు, శివభక్తితో చేసిన ఈ పూజ నీ జీవితాన్ని మారుస్తుంది. ఆ రోజు తర్వాత ఆ బ్రాహ్మణుడి జీవితం పూర్తిగా మారిపోయింది. పేదరికం తొలగింది, అప్పులు తీరాయి, ఇంట్లో శాంతి నెలకొంది. ఫలితాలు మరియు ఉపయోగాల గురించి తెలుసుకుందాం. ఈ శని త్రయోదశి కథను వినేవారికి, చెప్పేవారికి శని భయం తగ్గుతుంది, కర్మఫలాలు మృదువవుతాయి, ఆర్థిక ఇబ్బందులు తగ్గుతాయి, మానసిక ప్రశాంతత కలుగుతుంది, శివశని కృప లభిస్తుంది. ఈ రోజు మనస్ఫూర్తిగా శివుని నామం జపిస్తే శనిదేవుడే మన జీవితానికి రక్షకుడవుతాడు. ఈ కథను ఇతరులకు చెప్పండి, వినిపించండి. శివశని అనుగ్రహం మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఓం నమ శివాయ, ఓం శం శనైశ్వరాయ నమః.